Sir, Andhra Pradesh has uh, achieved second highest. Uh,
వస్తాను, దానికే వస్తా, ప్రజెంటేషన్ చేస్తున్నా, దాన్ని మీరు ఒకసారి మాట్లాడచ్చు. చూపిస్తాను. మొట్టమొదటిసారిగా నేను మా ప్లానింగ్ డిపార్ట్మెంట్ని పీయూష్ని, మా మంత్రి గారు లేరు పయ్యావుల కేశవ్, మా టీం అంతా ఉన్నది. రండి, ఏమన్నా సింబాలిక్గా ఏమైనా ఇచ్చారా స్వీట్స్ ఏమైనా? ఏమైనా ఒక ఏం తెలియదా? ఆ స్వీట్ ఎక్కువ తినకూడదు కానీ కనీసం అప్రిసియేషన్ ఉండాలి కదా. చూడ, ఒక చిన్న ఇది తీసుకురండి, బుకే తీసుకురండి. బుకే కాదు, అరకు కాఫీ ఇవ్వండి. బోత్ పర్పసెస్ నాకు సర్వ్ అవుతాయి. This is the team. ఇటీవల కాలంలో ఈ టీంని మానిటర్ చేయడం కోసం నేను వస్తానని మీ అందరికీ ఒక ఐడియా ఉంది. ఎప్పుడు నేను వచ్చినా కూడా సంపద సృష్టిస్తే, ముందు సంపద సృష్టించాలంటే అభివృద్ధి చేయాలి. అభివృద్ధి చేయాలి అంటే దానికి ఇన్వెస్ట్మెంట్లు పెట్టాలి, ట్రాక్లో పెట్టాలి. ఎందుకు ఇవన్నీ కూడా ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది. They are all well learned. కానీ నేను చేసిన పని మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, జిఎస్టిపి అంటే ఎట్లుంటుందో మీరంతా వర్కౌట్ చేసి నాకు ప్రజెంటేషన్ చేయమన్నాను. డిపార్ట్మెంట్ దానిపైన హోంవర్క్ చేశారు. అగ్రికల్చర్ అలైడ్, ఇండస్ట్రీ అలైడ్, అదే మరి సర్వీసెస్ సెక్టర్ అందరూ కూడా దీన్ని ఒక పద్ధతి ప్రకారం చేయడం కోసం చెప్పాను. అవన్నీ కూడా ప్రజెంట్ చేశారు. విజన్ డాక్యుమెంట్ కూడా తయారు చేశాం టూ జీరో ఫోర్ సెవెన్కి. ఎవ్రీ ఇయర్ కూడా పిక్చర్ తయారు చేశారు. నేను చూ చూపిస్తాను మీకు. అది ఏ చూపించడమే కాకుండా రెగ్యులర్గా అప్డేట్ చేశారు.